అంకుల్ది నాది వస్తుంది ఫేస్బుక్.
20 అడుగుల రోడ్డు అండి ఇది. రోడ్డు నుంచి నాలుగో బిట్ ఇళ్ళ మధ్యలో రోడ్డు నుంచి గోడ దగ్గర నుంచి ఆ వెనకమాల గోడ హద్దు 4 అడుగులు 200 గజాలు. ఇదంతా కూడా 20 అడుగులు అక్కడ వరకు వెళ్ళిపోతుంది. ఈ లోపల వరకు కూడా మొత్తం ఫ్లాట్లే. మొత్తం 20 సెంట్ ఇది. 20 సెంట్లు మనకి ఫస్ట్ 4 సెంట్లు ఇస్తారు. ఈ తెల్ల గోడ కనబడుతుంది కదా, వెనకమాల హద్దు. ఇది 32 కానీ 33 కానీ లోతు ఉంటుంది, వెడల్పు ఉంటుంది. 54 లోతు ఈ గోడ వరకు. 54, 32 కానీ 33 కానీ వెడల్పు ఉంటుందండి. చక్కగా ఇళ్ళ మధ్యలో ఉండవల్లి విలేజ్, ఉండవల్లి విలేజ్ ఇళ్ళ మధ్యలో చక్కగా అందుబాటు రేట్లో ఉంటుంది. దీనికి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్. సిఆర్డిఏ పర్మిషన్ వస్తుంది. మీరు పర్మిషన్కి అప్లై చేసుకోవాలి. 4 సెంట్లు అండి.